స్వామి శరణం స్వామి. శబరిమల వెళ్లే స్వాములకి ఒక ముఖ్యమైన విషయం, కేరళ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంబాలో స్నానం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పారు. కేరళ వాటర్లో చాలా చోట్లలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా వైరస్ తిరుగుతుందని, పంబా నదిలో స్నానం చేసినప్పుడు ముక్కులోకి చెవిలోకి వాటర్ పోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్తున్నారు. మన ముక్కులోకి చెవిలోకి వాటర్ వెళ్తే ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా వైరస్ మన లోపలికి వెళ్లి బ్రెయిన్ ఫీవర్ అయితే వస్తుంది. కేరళలో లాస్ట్ 1 ఇయర్ నుంచి ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా 170 మెంబర్స్ అయితే వచ్చింది. అందులో 40 మెంబర్స్ అయితే స్వామి శరణమయ్యారు. ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఫ్లో అవుతున్న వాటర్ లో ఉండదు, ఎక్కడైతే వాటర్ ఫ్లో కావో అక్కడ ఉంటుంది. కేరళ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంబాలో స్నానం చేయొద్దని చెప్పట్లేరు. స్నానం చేసేటప్పుడు ముక్కులోకి చెవులోకి వాటర్ పోకుండా ఉండమని, వాటర్ తాగితే ఖచ్చితంగా హాట్ వాటరే తాగమని చెప్పి చెప్తున్నారు. కానీ కొంతమంది స్వాములు వైరస్ లేదు ఏం లేదు అని చెప్పి అంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో మనకైతే తెలియదు స్వామి, మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా పంబాలో స్నానం చేస్తున్నప్పుడు ముక్కులోకి చెవులోకి వాటర్ పోకుండా జాగ్రత్తగా ఉండండి. స్వాములందరికీ ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఇంకో విషయం స్వామి, చాలా మంది స్వాములు శబరిమల వెళ్ళడానికి ట్రైన్ టికెట్స్ దొరకక, బస్సులు దొరకక చాలా ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా అట్లాంటి స్వాముల కోసమే ఈ వీడియో. మీరు శబరిమల వెళ్ళడానికి మాలాంగ్ రేకాస్ యాప్ లో కార్ ని రెంట్ కి తీసుకొని వెళ్ళండి. ఎలాగైనా కార్ ని మీరే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తారు కాబట్టి మధ్యలో వచ్చే గుళ్ళను కూడా దర్శనం చేసుకుంటూ వెళ్ళొచ్చు. కార్ బుకింగ్ డీటెయిల్స్ కావాలంటే బయోలో నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇలాంటి మంచి టెంపుల్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ పేజ్ అయితే ఫాలో చేయండి.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం.